దా కొంచెం
పోయిరా పోలేదా అనేది మరి నేను మందు.
లోపలికైతే ఎంట్రన్స్కి వచ్చేసి ఉన్నానే. అయ్యో అమ్మని అందరూ అక్కడ ఫోటో దింపుతా. ఏదో చూపించు, ఇటు చూడు,
మనం వీడియోలో పెట్టి పడిపోదామా? ఇదిగో అమ్మాయి అమ్మదదిగో.
అది కూడా.
Bye bye
bye.
Bye.
లోపలికి వచ్చేసామండి. సిద్ధగురు రమణానంద మహర్షి గారు. అయ్యో అమ్మో, దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఫ్యామిలీతో వచ్చాము. ఇదిగో మా బుడ్డమ్మ నిద్ర అయింది, మళ్ళీ లేచిపోయింది, లేచిపోయి చూస్తుంది. ప్రతిష్ఠ చేయించుకోవాలన్నా చేయాలనుకున్నా కానీ వచ్చి చేయొచ్చండి. ఇక్కడ ఇంత అమౌంట్ అని ఉంటుంది. ఈ శివలింగాలు అయితే చాలా ఉన్నాయండి. మొత్తం అన్ని జ్యోతిర్లింగాలు, మొత్తం అన్ని శివలింగాలు దర్శనం చేసుకునేటట్టే ఉన్నాయి. మళ్ళీ వెళ్ళలేని పరిస్థితి కూడా.
Hello friends,
Hello friends, hello friends చెప్పు.
hello friends,
మొత్తం డెబ్బై ఏడు శివలింగాలు, యాభై రెండు శ్రీచక్రాలు ఇక్కడ ఉన్నాయండి. మొత్తం పటికలింగం అనుకుంటా.
design.
చాలా అద్భుతంగా ఉందండి. చూసి వాళ్ళు చూడాలని. దా దా రా. ప్రతి చోట శ్రీచక్రాలు ఉన్నాయండి ఇవి మొత్తం. ప్రతి చోట శ్రీచక్రాలు ఉన్నాయి, శివాలయాలు ఉన్నాయి. ఎంత చూసినా తరించాలి తరించాలనే ఉంది. దా ఫ్యామిలీతో వచ్చాము మేము దర్శనం చేసుకుందామని. ఏటా లక్షదేది అమ్మవారు అందరినీ దర్శనం చేసుకోండి. ఇలా ఇలా తిరిగి అమ్మవారి శక్తి పీఠాలండి మొత్తం ఆదిపరాశక్తి. సో అమ్మవారు అందరినీ దర్శనం చేసుకోండి. మా శ్రావంతికి మాత్రం ఈ స్వామివారిని దాన్ని కౌగిలించుకుంటే కొన్ని పాపాలు తీరుతాయని అన్నారండి. అందుకే మా వాళ్ళు ఫ్యామిలీ మొత్తం దర్శనం చేసుకుని హత్తుకుంటున్నారు. శ్రీచక్రం అండి, మహాశ్రీచక్రం. అసలు ఎంత పెద్దగా ఉందంటే ఎంత పెద్దగా ఉంది. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. అన్ని శ్రీచక్రాలన్నీ అమ్మవారు అయ్యవారు ఉన్నారు. ఆ పరమేశ్వరుడు దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నా. మేము దర్శనం చేసుకున్నాం. మొత్తం శ్రీచక్రాలు అవి మొత్తం. మా చిచ్చర పిడుగులు మహా అలరి చేసేస్తున్నారండి ఇక్కడ, మామూలుగా కాదు. అసలు ఇక్కడ ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందని చూడవలసిన ప్రదేశం మొత్తం. మీరు ఒక్కసారి విజిట్ చేయండి. మొత్తం ఈ ముక్కోటి శివలింగాలు, అమ్మవార్లు ఎవరికాలే అభిషేకం కూడా చేసుకోవచ్చు. అసలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూడటానికి వీడియో అయితే చాలా లెంత్ ఎక్కువైపోతుంది. మీరు ఇక్కడికి వచ్చి చూస్తేనే కానీ ఆ శివ అనుగ్రహం పొందుతుంది అని అనుకున్నా. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా వెంటనే ఒక్కసారి విజిట్ చేస్తే మళ్ళీ వెంటనే మీకు అనుకున్న కోరికలు తీరుతాయండి. మళ్ళీ మీరు సొంతంగా అభిషేకం కూడా చేసుకోవచ్చు ఓన్గాను. ఓం నమ శివాయ హర మహాదేవ శంభో శంకర. అసలు మహా అద్భుతంగా ఉన్నాయండి. మొత్తం జ్యోతిర్లింగాలు మొత్తం ఏ ఎక్కడెక్కడ మన ఇండియాలో ఎక్కడెక్కడ జ్యోతిర్లింగాలని, ఎక్కడెక్కడ శివలింగాలు ఉన్నాయో, ఏ అవతారాలు ఉన్నాయో అన్ని అవతారాలు ఇక్కడ ప్రతిష్ఠ చేశారండి ఇక్కడ. దా అయితే దర్శనం చేసుకున్నామండి మేము. ఆ స్వామివారిని దర్శనం చేసుకుని ఆ కటాక్షం పొందే మేము ఈ మాత్రం ఫ్యామిలీతో వచ్చాం. ఫ్యామిలీతో వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అన్న. ఎక్కడ చూసినా విధంగా మీరు దర్శనం చేసుకోండి. వీడియో మాత్రం చాలా లెంత్ ఎక్కువ ఉంటుంది, దయచేసి వీడియో మొత్తం చూడండి. ఆ స్వామివారిని మాత్రం కటాక్షం పొందండి. ఎక్కడెక్కడికి ఒకే చోటని ఒక అవతారం కింద ఉన్నాయి. శివరాత్రి రైలు పెడతారేమో మొత్తం. ఎవరికారే అభిషేకం చేసుకుంటే ఇక్కడ అవకాశం ఉందండి ఇక్కడ. మరి టికెట్ ఎంత ఉందో తెలియదు కానీ మొత్తం అన్ని అభిషేకం కూర్చోవడానికి ప్లేసు, బకెట్లు అవన్నీ ఇస్తారనుకోండి. మొత్తం ఎన్ని శివలింగాలు ఉన్నాయి, నెంబర్లు కూడా వేసారండి ఇవి మొత్తం. ఎవరికాళ్ళు అభిషేకం చేసుకునేటట్టు అవకాశం ఉంటుందండి ఇక్కడ. లింగ ప్రతిష్ఠ కూడా చేసుకోవచ్చు. మరి అమౌంట్ ఎంత ఉంటుందని తెలియదు నాకు, అడగలేదు. మహా అద్భుతంగా ఉందండి. మొత్తం వాటర్ వదులుతారు అనుకుంటా నైట్ పూట. కోనేరు మొత్తం శివలింగాలన్నీ మహా అద్భుతంగా ఉన్నాయండి. మీరు ఇక్కడ ఇచ్చేయండి, చూడండి. మా ఫ్యామిలీతో వచ్చే మా బుడ్డోడైతే ప్రతిదీ లాగేస్తున్నాడు. మా మా సిస్టర్ పొడికి అయితే అసలు గీతే చూపించారు. అప్పుడు వీడియో చూపించి ఎదిగిన తర్వాత చెప్తాను. అప్పుడు చెప్తాను నీ పని. చూస్తున్నావా? ఇంకా మహా అద్భుతమైన నమశివాయ అండి. బాగా అసలు మామూలుగా కాదు. అందరూ సోమవారం దర్శనం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇంకా కొన్ని రెడీ అవుతున్నాయండి. ఇంకా రెడీ అయ్యేటప్పటికి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అగ్నిలింగం అండి, దర్శనం చేసుకోండి. మొత్తం ఈ మొత్తం లింగాలండి మొత్తం. ఆ సోమవారం చూస్తేనే తరించిపోతుంది. జలలింగం అండి. దాన్ని స్వామి అన్నట్టుకో, దాన్ని పట్టుకో స్వామి, దాన్ని పట్టుకో,
దిగలాగా అంటే ఇగో
దాని ఫోటో తీస్తుంది.
బాగుంది.
నీటిలో కూడా చాలా శివలింగాలు ఉన్నాయి మొత్తం. అసలు సోమవారం చూస్తే అసలు కనువిందులుగా జరుగుతుంది.
సౌండ్ బాగా అసలు చాలా అద్భుతంగా ఉంది. ఈ స్వామివారిని అందరూ దర్శనం చేసుకోండి. అసలు రెండు కళ్ళు సరిపోవండి. మొత్తం శ్రీచక్రాలండి, మొత్తం మొత్తం శ్రీచక్రమే. దర్శనం చేసుకోండి, ఎక్కడ ఉండవండి ఇలాగా. మనం ఎవరైనా శ్రీచక్రం పూజ చేసుకోవాలన్నా పూజ చేసుకోవచ్చు. మహా అద్భుతంగా ఉందండి. మన శ్రీచక్రం మీద కూడా కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుందండి ఇక్కడ. పటికలింగం అండి ఇక్కడ స్వామివారు కదా. మహాశ్రీ చక్రం యంత్రం అండి. దర్శనం చేసుకుంటారు అనుకుంటున్నా. స్వామివారు అమ్మవారు కూడా దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నా. అమ్మవారు కూడా సరే. కుంకుమ పూజ కార్యక్రమం కూడా జరుగుతుందండి ఇక్కడ. ఎవరైనా మరి ఎప్పుడు జరుగుతుందో తెలియదు. మహా శ్రీచక్రాలని ఎప్పుడైనా చేసుకోవచ్చండి అవి. శ్రీ యంత్రం మీద కుంకుమ పూజ కార్యక్రమం మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు భార్యాభర్తలకి. ఎప్పుడైనా సరే రోజు అయినా రోజు ఎప్పుడైనా మనం వచ్చినప్పుడల్లా చేసుకోవచ్చంటండి. ఇక్కడ కుంకుమ అలా ఇస్తారంట.
భ్యాం నమః. ఓం మహాకాలభైరవాయ కాలభైరవాయ నమః. ఓం నవగ్రహదేవతాభ్యో నక్షత్రదేవతాభ్యో రాష్ట్రాత్మికదేవతాభ్యో నమః. ఓం శనిదేవాయ నమః.
దివ్యాత్మ స్వరూపులారా, ప్రాప్త ప్రాప్తములు మనిషికి కర్మానుసారం కలుగుతూ ఉంటాయి. శుభము కావచ్చు, అశుభము కావచ్చు, లాభము కావచ్చు, నష్టము కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఏదైనా సరే పిడుగులాగా వచ్చి మీద పడుతుంది. ఈరోజు మీరు ఒక మహా అద్భుతమైన విషయాన్ని వినబోతున్నారు. ఇది అద్భుతం కాదు, మహా అద్భుత విషయము. డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖు నాడు హిమాలయ గురువులు నాకు పది వస్తువులను, పదకొండు వస్తువులను హిమాలయ.